మంగళగౌరి వ్రతం ముత్తైదులకు పది కాలాల పాటు సుమంగళిగా ఉండాలని కోరుకుంటూ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. దీన్నే శ్రావణ మంగళగౌరి వ్రతం అని అంటారు. ఇక మంగళగౌరి నోము అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్లైన వారు ఎక్కువగా ఆచరిస్తుంటారు. అయితే వివాహమైన తర్వాత వచ్చే మొదటి శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయటం మొదలుపెట్టి శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేస్తూ ఉంటారు.
విశేషంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతం అని ఒకటి చేస్తారు. సో అదేవిధంగా ముఖ్యంగా చాలా విశేషమైనది వరలక్ష్మి వ్రతం. రెండవ శుక్రవారం అనగా పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి అమ్మవారిని పూజించుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి మనకు ఆచారం. అటువంటి ఆ యొక్క మంగళ గౌరిని అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని, ఇద్దరు అమ్మవార్లను కూడా ఒకే మాసంలో పూజించుకోవడం అనేది ఒక శ్రావణ మాసంలో మాత్రమే మనకు వచ్చేటువంటి అరుదైన అవకాశంగా చెప్పుకుంటాం. అందుకని ప్రతి మంగళవారాలు శ్రావణ మంగళగౌరి వ్రతం అని, ప్రతి శుక్రవారాలు వైభవలక్ష్మి వ్రతం అని, అదేవిధంగా వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఈ నాలుగు శుక్రవారాలు చాలా విశేషంగా స్త్రీలందరూ కూడా అమ్మవారిని పూజించేటువంటి ఆనవాయితీ మనకి శ్రావణ మాసంలో వస్తుంది.